ఇప్పుడు ఈ ఒక్కొక్క పిక్చర్ చెక్కడానికి ఎంత టైం పడుతుందండి?
చాలా టైం పడుతుంది. మొదలు పెట్టినప్పుడు డేట్ వేస్తాను నేను, అయిపోయిన రోజు కూడా డేట్ వేస్తాను.
సరా
శ్లోకాలు వ్యాసో గారు, పురుషోత్తం చౌదరి గారు.
శ్లోకాలు పడతారు.
శ్లోకం నిషేధించబడినది రాయి, తుది మూలకు తలరాయి.
ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. మరొక అద్భుతమైన సాక్ష్యము, అంతకంటే ఒక మంచి క్రైస్తవ శిల్పకారులు. మనం ఈ మాట ఎప్పుడు విని ఉండం, అలాంటి వ్యక్తిని కూడా మనం చూసి ఉండం. ఇప్పుడు మీకు నేను పరిచయం చేయబోయేటువంటి దైవ సేవకులు, అలాగే గొప్ప చిత్రకారుడు. చిత్రకారుడు అంటే సహజంగా మరి పేపర్ మీద అనుకుంటాం, కానీ యేసురత్నం గారు వీరి పేరు. యేసురత్నం గారు ఒక రాయి మీద, మన బైబిల్ ఉపమానాలు ఉంటాయి కదా, ఆ ఉపమానానికి సంబంధించిన చిత్రాలు అవన్నీ నేను మీకు చూపిస్తాను. అలాగా చెక్కుతారు. ఒక అద్భుతమైన కళాకారులు, అలాగే మంచి సేవకులు, గాయకులు. మరి ఈ దినాన వారిని కలుసుకోవటం ఎంతైనా సంతోషం. వీరిది తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా మధిర మండలం పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న గ్రామం మడుపల్లి అనేటువంటి గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నామండి. మరి సేవకులతో మాట్లాడదాం. మరి ఈ కళ వారికి ఎలా అబ్బింది, ఎప్పటి నుంచి ఇది చేస్తున్నారు, వారికి ఎవరన్నా నేర్పించారా, మరి వారు దేవుణ్ణి ఎలా తెలుసుకున్నారు, ఇలాంటి విషయాలన్నీ వారిని అడిగి మనం తెలుసుకుందాం. అయ్యగారు వందనాలు.
Praise the బ్రదర్.
చాలా సంతోషం అండి మిమ్మల్ని కలుసుకోవటం. నిజంగా ఇలాంటి చిత్రాలు ఎక్కడ చూసినా ఎంత అద్భుతమైన చిత్రాలు చేత్తో చెక్కడం అనేది రాయి మీద చాలా అరుదు. శిల్పకారులు, శిల్పులు అంటే మరి వేరే మతాల్లో ఉన్నారు కానీ మనకు సంబంధించి నేను ఎక్కడ చూడలేదు ఇంతవరకు. మరి ఊహా చిత్రాలు నేను ఎక్కడ చూడలేదు.
ఊహా చిత్రాలు
చాలా సంతోషం అండి. అయితే సరే, మనం ఈ లోకంలో భౌతికంగా ఎలాంటి తలాంతు కలిగి ఉన్నప్పటికీ గొప్ప విషయం ఏంటంటే రక్షణ దేవుడు ఇచ్చింది. కాబట్టి మీరు ఎలా రక్షించబడ్డారు కొద్ది విషయాలు పంచుకొని ఈ పరిచర్య గురించి దేవుడు మీకు ఇచ్చిన ఇదొక విభిన్నమైన తలాంతు, ఈ తలాంతు గురించి మీరు చెబుదురు కానీ అయ్యా చెప్పండి.
అట్నే. మాది మడిపల్లి గ్రామం అండి. అయితే మా నాన్నగారి పేరు జోజి, మా అమ్మగారి పేరు మరియమ్మ. మేము పూర్వకాలంలో మగ్గం నేసే వృత్తిలో ఉన్నాం. అప్పటి నుంచి మా తాత పేరు గాబ్రియేలు. మేము ఆర్సిఎం సంఘం, భద్రమైన అభ్యాంగం, జ్ఞానస్నానం ఇవి అప్పుడు ఆర్సిఎంలో మాకు ఇచ్చారు. తర్వాత నేను 1972లో మధిర పట్టణానికి పోయినప్పుడు అక్కడ ఒక సేవకుడు కలిసిండు. ఆయన ద్వారా నేను వాక్యం విన్నా. ఏమని అన్నాడంటే, ఆ అజ్ఞాన కాలంలోని దేవుడు చూసి చూడనట్లుండెను, ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించున్నాడనే వాక్యం నన్ను తాకింది. తర్వాత అక్కడ నేను కొంత వాక్యంలో అనుభవం పెరిగి, ఆ తర్వాత చిన్నప్పుడు మాకు డ్రాయింగ్ మాస్టర్ అనే ఉండేది హై స్కూల్లో. ఆయన మాకు బొమ్మలు వేయటం, పెళ్ళి కాకముందు నుంచి కూడా చేపలు పట్టే వృత్తిలోనే ఉంటాను. నాకు వచ్చిన ఈ కళని నేను గోడల మీద, గుడ్డల మీద రాస్తూ జీవనం గడుపుకుంటున్నా, చేపలు పట్టే వృత్తిలో కూడా బ్రతుకుతున్నా. అయితే ఈ గుడ్డల మీద ఎంతకాలం రాసినా కొన్నాళ్ళకు పోతాయి, గోడల మీద రాసినవి కూడా మదిరల్లో పోతాయి. ఆ మదర్ తెరీసా స్తూపానికి గ్రానైట్ మీద చెక్కాలంటే చెక్కిన, అయ్యే బాగుంది అని నాకు ప్రేరేపణ కలిగింది. వీటినే గ్రానైట్ మీద నేనే వాక్యాలు చెక్కితే బాగుంటుంది కదా అని చెప్పి అప్పటి నుంచి గ్రానైట్ మీద వాక్యాలు చెక్కటం ప్రారంభించిన బ్రదర్.
ప్రారంభించారు.
అది దేవుని కోసం ఇక నేను హింసైనా, కష్టమైనా, సంతోషమైనా, ఐశ్వర్యమైనా ఇక దేవుని కోసం నా జీవితాన్ని గడపటానికి ప్రయత్నం చేద్దామని దేవుని మీద భారం వేసి నేను అదే వృత్తిలో చేపలు పట్టే వృత్తి, ఇటు వాక్యాలు రాయటం, ఈ గ్రానైట్ మీద వాక్యాలు చెక్కుతాయి.
ఓకే. ఏం చదువుకున్నారండి?
1964లో 8వ తరగతి వరకే చదువుకున్నాను.
ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఇప్పుడు నాకు 76 సంవత్సరాలు.
76 సంవత్సరాలు ఉన్నాయి.
1949 డేట్ ఆఫ్ బర్త్.
ఇప్పుడు ఈ ప్రత్యేకమైన కళ అంటే ఈ గ్రానైట్ మీద ఒక ఉపమానాన్ని తీసుకొని ఊహా చిత్రంగా చెక్కటం కానీ అంటే ఎలా వచ్చింది మీకు ఆలోచన?
యేసు ప్రభు శిష్యుల పాదాలు కడిగిండనే ఆలోచన వచ్చింది. వచ్చినప్పుడు శిష్యుల పాదాలు ఒక పాత్రలో తీసుకొని ఆయన సేవకునిలాగా నడుము గుడ్డ కట్టుకొని గుడ్డ పెట్టి తూడిసినట్టు కనపడింది. తర్వాత తీర్పు జరిగేటప్పుడు యేసు ప్రభు చలిమంట కాడ కాసుకుంటాడు కదా, అక్కడ ఒక అమ్మాయి వచ్చి నువ్వు యేసుతో ఉన్నవాడు అంటే, ఓ అమ్మాయి నేను ఎరగనని అంటాడు. ఇక దాని అక్కడ ఒక మాట, యేసు ఎవడో నేను ఎరగనని ఉంది.
ఎరుగును. అవును.
ఇది తెలుగులోనే బాగుంది ఈ తర్జుమా, అందుకనే తెలుగులో యేసు ఎవడో అనండి. పాదాలు కడిగిన యేసు ప్రభువును కూడా ఎరగనట్టు ఊహా చిత్రం. ఇదిగో కుక్కరోకని కోడి కూసిన తర్వాత అప్పుడు పేతురు వైపు యేసు సూత్రుడు, యేసు వైపు పేతురు సూత్రుడు. ఆ ఊహా చిత్రాన్ని నేను ఈ గ్రానైట్ మీద నేను చెక్కాలని నేను సొంతంగా గీసుకున్నది, ఎక్కడ నేను కాపీ కొట్టేది కాదు.
ఎవరన్నా మీకు గురువులు ఉన్నారా మరి దీనిలో నేర్పడానికి?
ఎవరు లేరు బ్రదర్, దేవుడే నాకు గురువు,
ఇటు చెక్కడం ఏంటంటే మొత్తం మీరే నేర్చుకున్నారు, చెప్పలేదు.
నేనే, నాకెవరు లేరు. చేస్తే బాగుండు కదా అని చెప్పి నేను నాణ్యమైన గ్రానైట్ తీసుకొని దీని మీద ఈ పిక్చర్స్ చెక్కుతున్నా.
ఇప్పుడు ఈ ఒక్కొక్క పిక్చర్ చెక్కడానికి ఎంత టైం పడుతుందండి?
చాలా టైం పడుతుంది. మొదలు పెట్టినప్పుడు డేట్ వేస్తాను నేను, అయిపోయిన రోజు కూడా డేట్ వేస్తాను. నా మనసు బాగుంటేనే చెక్కుతా, ఎందుకంటే ఇందులో ఏదన్నా మిస్టేక్ జరిగిందంటే మళ్ళీ దీన్ని పెయింట్ వేసి సరి చేసేది కాదు. తప్పిపోయిన కుమారుడు ఉండనుకోండి, ఈ తప్పిపోయిన కుమారుడు పందులు కాడికి పోయినప్పుడు బుద్ధి వచ్చినట్టు అవన్నీ నేను చేసుకుంది. ఇవన్నీ ఊహా చిత్రాలు.
ఇవన్నీ ముందు ఒక ఎలా ఉండాలని చెప్పి ముందు పేపర్ మీద రాస్తారా, డైరెక్ట్ దీని మీద వేసేస్తారా?
లేదు, దీని మీద ఎక్కాను, పేపర్ మీద ముందు గీసుకోను, ముందు అవుట్లైన్ చెక్కుతా, తర్వాత కాగితం తీసేస్తా. కాగితం తీసేసిన తర్వాత ఇక నాకు ఎక్కడ నేను చూడలేదు, కానీ ఎవరు నాకు గురువు లేదు.
పోనీ మీ దగ్గర ఇప్పుడు ఎవరైనా నేర్చుకుంటున్నారా ఈ
నేర్చుకుంటే నేర్పుతా. మరి దేవుని కోసం నాకు వచ్చిన కళని దేవునికి ఉపయోగించుతా అని వాళ్ళకి ఆశ గల వాళ్ళకి నేర్పటానికి నేను సిద్ధమే. దేవుని కోసమని ఇందులో ఏదో ఆదాయం వచ్చుద్ది అనేది కాదు.
తర్వాత మీరు సేవకులుగా కూడా పనిచేస్తున్నారని విన్నాను.
అంటే సేవకు వాక్యం చెప్పటానికి ఎవరన్నా పిలిస్తే నేను పోయి పరిచర్య చేయగలను.
వెళ్తారు.
నాకు ఒక మతంతో సంబంధం లేదు, నేను అది సంబంధం లేదు.
డినామినేషన్తో సంబంధం లేదు.
సంఘాలు ఇవన్నీ సంఘాలు, సంఘం ఎత్తబడే సంఘం, వధువు సంఘం అనేది నాకు అర్థమైంది.
తర్వాత మీరు పాటలు పాడతారయ్యా?
పాడమంటే పాడతా.
పద్యాలు పాడతారా?
శ్లోకాలు జాసో గారు, పురుషోత్తం చౌదరి గారు,
శ్లోకాలు పాడతారు.
శ్లోకాలు వాటి.
పాట పాడండి, తర్వాత శ్లోకాలు పాడుతారు కానీ
మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలక తలరాయి అని ముందుగా గుర్రం జాషువా గారు రాసిన క్రీస్తు చరిత్ర అనే కావ్యం నుంచి శ్లోకం అని, ఆ తర్వాత బొరియలు నక్కలకు గలవు గురుతులు పక్షుల నివాసగూళ్ళు గలవిలన్ స్థిరముగా తలవాల్చ నరకుమారునికి వాసం ధరిత్రి మసలను గలదే నిషేధించబడినది రాయి ఇది మూలకు తలరాయి నిషేధించబడినది రాయి ఇది మూలకు తలరాయి.
అలాగే అలాగే.
సర్వభూతలమంతా మహాపర్వతమైన రాయి, తలగడకు చేతబడి నూనె పోసి ప్రతిష్ఠించి నిలిపినది రాయి. తలగడకు చేతబడి నూనె పోసి ప్రతిష్ఠించి నిలిపినది రాయి. నిషేధించబడినది రాయి, ఈ మూలకు తలరాయి.
ఇవి పురుషోత్తం గారి శ్లోకాలు పడతారా?
రణజలంగు నవరత్న మహోజ్వల సింహపీఠికన్ మానిత దూతికా మంగళగీతికల్ త్యజించి మా మానవ రక్షణార్థమై శ్రమలన్ బడవచ్చిన సత్యదేవా. అఖిల లోకముల వృత్తాంతమాద్యంతము ఎవని పటమునందిమిడియుండు సకలాంతరాత్మల సాక్షి అయి ఎవడు కారణ కార్యభావనల్ గణన చేయు జీవ నిర్జీవ సైన్యములలో చిన్న పురుగునైనను తృణమునైనను మరువడెవండో అతడి అతడి నా తండ్రి ఇష్టుడగు గనుడగు యెహోవా ఏ దిక్కునా కనుదినం.
వీటిని ఎవరన్నా మన ప్రభుత్వం కానీ లేదా సేవకులు కానీ గుర్తించారా?
ఎవరు గుర్తించ అదే సాక్షి పేపర్లో ఒకసారి 2011 సంవత్సరంలో సాక్షి వాళ్ళు పేపర్కి ఇచ్చారు. ఇక అంతే.
తర్వాత
ఎవరన్నా ఇట్లా కావాలని వస్తే నేను అమ్ముతున్నా.
అంటే ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇప్పుడు ఈ తప్పిపోయిన కుమారుడిది ఉంది, ఇందులో అనేకమైనవి ఉన్నాయి, ఇందులో ఈ తప్పిపోయిన కుమారుడిది, ఈ పందులు ఇవన్నీ వేశారు కదా.
అవును,
ఇది అడిగారు అనుకోండి ఎవరన్నా, ఇప్పుడు ఇది ఎంత చెప్తారు?
అది నేను చెప్పలేను బ్రదర్, అది కళ.
చెప్పలేరు. చెప్పలేకపోతే మీరు మోసపోతారు.
మోసపోతే పని నేను నా కోసం కాదు కదా, నేను దాని వలన వచ్చేది కాదు, దేవుని కోసం నేను చేస్తున్న పని అంతే.
మోసపోతారు. చూడటానికి ఇది ఒక రాయిలా కనిపిస్తుంది, దీని వెనక ఎంత శ్రమ ఉందో మీకే తెలుసు అది.
శ్రమ ఉంది, ఇది దేవుని కోసం ఉపయోగపడటమే కానీ నా పని నేను దాచుకోవటానికి కాదు, నేను దీని మీద డబ్బు సంపాదించి కాదు.
అవునులేండి,
ఇప్పుడు అర్థమైంది కదా.
అర్థమైంది అర్థమైంది. సరే, ఎవరన్నా నిస్వార్థంగా దాన్ని కొనదలిసి, అంటే మీ శ్రమ ఉంది దాని వెనక, ఒక్కొక్క దానికి చెక్కడానికి ఒకటి నెల పట్టింది, 2 నెలలు పడతాయి.
రెండు పట్టవచ్చు.
వాళ్ళకే మనం ఇవ్వటానికి ప్రయత్నం చేయండి.
ప్రయత్నం చేస్తాను. ఎవరికైనా ఈ టైంకి నాకేం అభ్యంతరం లేదు.
అలాగే.
మళ్ళీ నేను గుడ్డ మీద రాసే వాక్యాలు కూడా ఎవరైనా నేర్చుకుంటే వాళ్ళకి నేను నేర్పుతా.
ఓకే, ఇది ఒక కళ.
ఇది ఒక డిజైన్ చేసి నేను
ముందు ఈ క్లాత్ని ఇట్లా దారాలుగా తీస్తారా?
తాను కొనుక్కుంటా ముందు మార్కెట్లో. తాను కొనుక్కొని మొత్తం ఊడదీసేసి నేను ఇంత చేత్తో అల్లి దీనిపైన వాక్యాలు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించుదును, యెహోవా నా కాపరి, అట్లా
వాక్యం రాస్తారు. ఓకే, అలాగా ఇట్టగా దాని ద్వారబంధం మీద పెట్టుకుంటారు, గుమ్మానికి కట్టుకుంటారు.
గుమ్మాలకి కట్టుకోవాలి.
తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు రాస్తారు.
తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు భాషలు.
తర్వాత మీరు చర్చెస్లో కూడా వాక్యాలు రాస్తారు.
అవును బ్రదర్, చర్చిలు అంతా ఆ తెలంగాణ, ఆంధ్ర అన్ని జిల్లాలు రాసిన, ఛత్తీస్గఢ్, సుకుమా అనే జిల్లాలో రాసిన, హిందీలో రాస్తా, హిందీ ఇంగ్లీష్ అటు.
మొత్తం రాస్తారు. అటు హిందీలో రాస్తారేమో అటు వెళ్ళి. చాలా సంతోషం అండి. అయితే ఇప్పుడు ఇవి రాస్తారు కదా, సపోజ్ మన పేపర్ అనుకోండి, ఏదైనా చెరిపేసుకోవటం ఏదో ఉంటుంది.
అవును అవును.
మరి ఇప్పుడు ఇది రాయి కదా, మరి దీని మీద మిస్టేక్ అయినా పోయింది అనుకోండి, ఎలాగమ్మా అప్పుడు మరి
మిస్టేక్ ఏం పోలే ఇంతవరకు. నేను చాలా జాగ్రత్తగా చెక్కుతా కదా, ఎందుకంటే చెక్కేటప్పుడు ఎలాంటి ఆలోచన ఇంట్లో ఏదైనా చికాకు అంటే ఆపుతా.
ఆపేస్తారు
ఎవరన్నా మనుషులు వచ్చి నా దగ్గర ఉంటే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆపుతా. వాళ్ళు అనుకుంటారు పని మాకు చూపించకుండా ఆపుతుండని వాళ్ళు, కానీ నా బాధ నాకు తెలుసు.
వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు ఎవరన్నా మన సేవకులు, పెద్ద సేవకులు ఎవరు గుర్తించలేదా దీన్ని, ఎలా ఎంత బాగా చెప్తున్నారు ఏంటి అలాగా?
ఈ మధ్య తిమోతి గారి కూతురు షారూన్ అనేవారు, రూబేన్ గారు వాళ్ళు వచ్చారు. వచ్చి చూసిన తర్వాత అంకులు ఈ తీసపోతాం, చాలా తీసిపోతామని అన్నారు. కానీ వాళ్ళనే కాదు ఎవరికైనా ఇస్తా, నాకేం అంటే వస్తున్నారు కానీ ఎంత ఖరీదు అంటున్నారు.
మరి అవును, మరి చెప్పాలిగా మరి ఎంతనే
ఎంత ఖరీదంటే నేను ఏం చెప్పాను, అంతేగాని దేవుని కోసం వాడబట్టడం కోసమే నాది.
అంతే.
నేను ఈ చెక్కుతున్న ఏం డబ్బులు వస్తాయని అంటది ఆంటీ. అంటే అమ్మా ఇది డబ్బుల కోసం కాదు, దేవుని కోసం పని చేస్తా కదా. ఈ వయసు పెద్ద అవుతుంది, ఇంకేం చేయగలం మనం? కృతజ్ఞతగా ఆయన నాకు చేసిన పాప క్షమాపణ అనే దాన్ని తీసివేసిన ఆయనకి నేను ఎంత రుణపడి ఉంటా.
అంతే. అవును.
నాకు కొంతమంది రాసిన దాంట్లో కూడా డబ్బులు ఇవ్వకుండా ఉన్నా కానీ చాలామంది ఇవ్వలే. మందిరాల్లో రాసిన నేను దేవునికి రుణపడి ఉన్నా, నాకు వాళ్ళు ఇవ్వకపోయినా పర్వాలే కదా, ఇవ్వకపోయినా సంతోషమే, ఇస్తే సంతోషమే, ఇవ్వకపోయినా అంత సంతోషమే.
అవును. అవును.
కానీ
అవును. మరి మీరు ఈ చేపలు ఎలా పడుతున్నారు మరి? ఇప్పుడు సేవ చేస్తున్నారు, ఈ చిత్రాలు చెక్కుతున్నారు.
బ్రదర్, మా తాత మా నాన్న వాళ్ళు మగ్గం నేశారు. మగ్గం నేసే వృత్తి పడిపోయింది ఈ ఇల్లు వచ్చిన తర్వాత. ఈ జోసఫ్ గారు అనే ఆయన సేవకుడే మొట్టమొదట, అరే తమ్ముడు వల కొనుక్కొని చేపలు పట్టుకోరా అన్నాడు. అప్పుడు 200 రూపాయలకు ఒక వల కొనుక్కున్నా. దానివలన అదే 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 వృత్తులు నేనే వల కట్టుకుంటా, నేనే అల్లుకుంటా, అది నేనే వల అల్లుకుంటా,
మీరే వాళ్ళు అల్లుకుంటారా? మీరే వాళ్ళు అల్లుకుంటారు, మీరే చేపలు పట్టుకుంటారు.
నేను సరే అమ్ముకుంటా.
చేపలు పట్టిన తర్వాత ఇక ఖాళీ టైం అమ్ముకున్న తర్వాత ఖాళీ టైం కదా, నేను అదే వృత్తిలో కొనసాగుతాను.
కొనసాగుతున్నారు.
ఇది రీసెంట్గా నిన్ననే అల్లిన. ఇది అల్లాలంటే దాదాపు సంవత్సరం పట్టుద్ది.
దేనికి ఉపయోగిస్తారు? ఇందులో చేపలు వేసుకుంటారా?
ఇది బుట్ట నేనే కట్టుకుంటా బ్రదర్, చేపలు వేసుకునే బుట్ట ఇంకా కట్టలే.
ఓకే. ఇది ఎప్పుడో ఈ ఫోటోలో చూడటమే, ఇప్పుడు చూస్తున్నాం ఇది. అయితే ఇటు సేవ చేస్తున్నారు, ఒక ప్రత్యేకమైన తలాంతి ఇచ్చాడు దేవుడు.
తలంత ఇచ్చారు, వాకింగ్ చెబుతారు,
ఇప్పుడు పాటలు పాడతారు, వాక్యం చెప్తారు, ఇంకా సంఘంలో రకరకాల పరిచర్యలు చేస్తారు.
పరిచయం చేస్తారు.
కానీ ఇలాగ చెక్కటం అనేది, అంటే మన వాక్యాన్ని ఊహా చిత్రంగా ఎలా చూపించడం అనేది
అంటే ఇప్పుడు ఇది మిషన్తో చెక్కుతారు కానీ ఇంత నాణ్యతగా ఉండదు. అది ఎల్లకాలం ఇది మటుకు ఎప్పటికీ అంతే ఉంటుంది.
మీకు ఇష్టమైన పాట కూడా పాడండి.
భూలోకము చెడిపోయి ఉన్నది, ఇది నరకానికి పరుగులిడుచున్నది, నరకాగ్నికి పరుగులిడుచున్నది. పాపాత్ముల రక్షణ దినమిదే, నేడు ప్రార్థించి రక్షణ పొందుడి. పాపాత్ముల రక్షణ దినమిదే, నేడు ప్రార్థించి రక్షణ పొందుడి. భూలోకము చెడిపోయి ఉన్నది, ఇది నరకానికి పరుగులిడుచున్నది, ఇది నరకాగ్నికి పరుగులిడుచున్నది. పాపమది పండగ వలె నుండును, పిదప నరకాగ్ని గుండమై మండును. పాపాత్ముల రక్షణ దినమిదే, పాపమతి పండగ వలె నుండును, పిదప నరకాగ్ని గుండమై మండును. ఆ నరకాగ్ని పాపాత్ముల కాల్చును, అచట ఆత్మలెప్పుడు అల్లాడుచుండును, అచట ఆత్మలెప్పుడు అల్లాడుచుండును. భూలోకము చెడిపోయి ఉన్నది, ఇది నరకానికి పరుగులిడుతున్నది.
సరే అయ్యగారు, ఇప్పుడు మీరు చెక్కినాడు గురించి క్లుప్తంగా మన వాళ్ళకి చూపిద్దాం. అంటే ఇటు దూరం నుంచి కనపడదు కదా, చూపించి చెప్దాం.
చూపించండి.
అయ్యగారు దీని గురించి చెప్పండి, ఇదేం చిత్రం?
ఏదైనా తోటలో అవ్వ సర్పము మాటలేని ఇది నిజమా అని అన్నప్పుడు పండు కోసుకొని తినే సందర్భాన్ని.
ఓ ఇది చెప్పండి అయ్యా.
ఇది సామెతల గ్రంథం 23, 22 అధ్యాయంలో నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యం చేయబోకమని.
ఓకే, ఇదండి.
ఇక్కడ రూతు నయోమి బెత్లెహేముకు తిరిగి వచ్చినప్పుడు they are came to Bethlehem అనే వాక్యం.
okay. ఇదండి.
ఈ లూకా సువార్త 16వ అధ్యాయం 20 వచనం, పేదలాజరు, పేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు అని సామెతలు 19:17లో ఉన్నది.
ఓకే. అవును.
మార్కు 16:15 నాకు సమ్మతించిన అనే వాక్యానుసారంగా చెక్కబడిన శిల ఇది.
ఓకే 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 ఓకే, ఇది చిరచ్ఛేదనం.
35 చిరచ్ఛేదన.
ఓకే, యోహాన్ గారిది. ఇదండి.
అబ్రాహాము తన కుమారుడైన ఇస్సాకును బలి అర్పించింది. తప్పిపోయిన కుమారుడు, నాకు ఏరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, యేసు ఎవడో నేను ఎరగననేది.
ఆహా, ఇది పక్షిరాజా?
నాకు పక్షి కోడి పిల్లని తన్నుకొని పోతుంది. ఇదిగో ఇక్కడ.
ఓకే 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 ఓకే. చూశారు కదండి, మరి ఎంత అద్భుతమైనటువంటి చిత్రాలు చేతితో, మరి తన దగ్గర ఉన్నటువంటి పరికరాలతో చక్కగా మరి ఉపమానాలు అయితేనేమి, మరి సువార్తకు సంబంధించినటువంటి మరి ఊహా చిత్రాలు వారు గీస్తూ ఉన్నారు. మరొక అద్భుతమైన తలాంత కలిగినటువంటి మరి ఇలాంటి వ్యక్తి మనం నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఎక్కడ చూడలేదు. చిత్రాలు చెక్కుతూ బైబిల్లో ఉన్న వాక్యాలను తన ఊహల ద్వారా దాన్ని ఒక చిత్రంగా చెక్కటం అనేది చాలా అద్భుతమైన విషయం. మరి అయ్యగారిని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా ఇవి కావాలంటే నేను నెంబర్ ఇస్తాను, వారికే మీరు డైరెక్ట్గా మీరు ఫోన్ చేయొచ్చు. అయ్యా, మరి మీ విలువైన సాక్ష్యాన్ని అలాగే దేవుడు మీకు ఇచ్చినటువంటి మరి ఈ తలాంతిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను.
Praise the Lord.
మరి మీరు చేస్తున్న సేవ, మరి ఈ పరిచర్య కూడా దేవుడు దీవించాలని.